నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
పాస్టర్ ప్రవీణ్ మృతిపై సమగ్ర విచారణ చేయాలి అంటూ United Christian Welfare Society Venkatagiri pastors ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ పాస్టర్ వెందోటి బాబు మాట్లాడుతూ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన క్రైస్తవ సువార్తికుడు ప్రవీణ్ పగడాల గత 25వ తేదీ తన బైక్ మీద రాజమండ్రి నుండి వెళ్తూ దివాన్ చెరువు దగ్గర ప్రమాదం సంభవించి మరణించారన్న సంగతి విన్న క్రైస్తవ సమాజం తీవ్ర నిరాశకు గురై శోకసంద్రంలో మునిగిపోయారు. పేదలకు తమ సొంత ఖర్చులతో సహాయం చేస్తూ అనేక మంది అనాథులకు తన ఇంటిలోనే ఆశ్రయం కల్పించారు. అయితే ఆయన మరణించిన విధానం చూడగా అది ప్రమాదం కాదు, హత్య జరిగి ఉండవచ్చునని అక్కడ యాక్సిడెంట్ జరిగిన స్థలాన్ని పరిశీలించగా అనుమానం వ్యక్తమైంది. క్రైస్తవ సమాజం అంతా ఎలుగెత్తి నిరసన చేయగా పోలీసులు అనుమానాస్పద మరణంగా కేసు నమోదు చేసుకుని క్రైస్తవ నాయకుల సమక్షంలో పోస్టుమార్టం చేశారు. పోస్టుమార్టం అయిన తర్వాత ఎస్పీ, హోంమంత్రి, ముఖ్యమంత్రి అనుమానాస్పద మృతిగా పరిగణిస్తూ డిపార్ట్మెంట్ కమిటీ వేసి విచారణ చేసి న్యాయం చేస్తామని ప్రభుత్వం హామీ ఇవ్వటం జరిగింది. ఏదో విచారణ మాటలతో పరిమితం కాకుండా నిజం నిగ్గు తేల్చి క్రైస్తవ సమాజానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో pastor Npal Manohar, pastor Modipal, pastor Esdas, pastor Prabhudas, pastor Devaprasad, pastor Joshua, Kolluru John తదితరులు పాల్గొన్నారు.
ప్రవీణ్ పగడాల వారికి న్యాయం చేయాలి. పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి న్యాయం చేయాలి.
We want justice. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. న్యాయం చేయాలి పాస్టర్ ప్రవీణ్ కు, ప్రవీణ్ గారి కుటుంబంకి న్యాయం చేయాలి. పాస్టర్ ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం చేయాలి. పాస్టర్ ప్రవీణ్ గారి కుటుంబం అరెస్ట్ చేయాలి.
చేయాలి. మతోన్మాద కుట్రదారులను వెంటనే
అరెస్ట్ చేయాలి. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want justice. We want justice. We want justice. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. సాధిస్తాం, సాధిస్తాం. అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, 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 సాధిద్దాం. జై భీమ్, జై భీమ్,
పార్టీలకు అతీతంగా మేము ఇక్కడ అంతా చేరి క్రైస్తవ లోకంలో ఒకటిగా ఉన్నాము. ఎందుకంటే ముఖ్యంగా ప్రవీణ్ సార్ చెప్పినటువంటి మాటలు ఏంటంటే, మనిషిని మనిషిగా ప్రేమించండి, మతాలను కాదు ప్రేమించాల్సిందని. భారతదేశము విభిన్న మతాలకి అన్నిటికీ శాంతియుతంగా ఉండేటువంటి మన భారతదేశంలో కొంతమంది కొన్ని కారణాల చేత ఒకరి మీద ఒకరు వేరే వేరే విధాలుగా మాట్లాడుకుంటూ మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి పరిస్థితులు ఎక్కువ అవుతూ ఉన్నాయి. కానీ ఏ మతం కూడా మనకు నేర్పించింది ఏంటంటే అందరూ సమానమైనటువంటి వాళ్ళమే, అందరము ఈ లోకంలో లేదా ఈ భూమి మీద లేదా మన భారతదేశంలో శాంతియుతంగా మనం ఉండాల్సినటువంటి వాళ్ళమే కానీ ఏ మతాన్ని విద్వేషించేటువంటి వాళ్ళుగా ఉండకూడదనేదే చెప్తుంది ప్రతి మతం. కానీ ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువైపోతూ ఉన్నాయి. కానీ ఆయన ప్రవీణ్ గారిది మరణం చాలా దాన్ని పూడ్చలేనిటటువంటిది, ఏ విధంగా కూడా దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నది క్రైస్తవ సమాజము. అంతేకాకుండా ఆయన అన్ని మతాల వారికి ప్రేమించి అందరితో సఖ్యతగా ఉండేటువంటి వ్యక్తి. కానీ ఈరోజు ఆయన లేరంటే మేము నమ్మలేకపోతూ ఉన్నాము. ఒకవేళ ఇది ఖచ్చితమైనటువంటి హత్య అని జరిగిందంటే మాత్రం ప్రభుత్వం దీని మీద పూర్తి చర్య తీసుకోవాలి. మాకైతే నమ్మకం ఉంది, ప్రభుత్వం మీద మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తుందని విశ్వాసం ఉంది. కాబట్టి వెంకటగిరి పాస్టర్స్ అసోసియేషన్ తరపున, యునైటెడ్ క్రిస్టియన్ వెల్ఫేర్ సొసైటీ తరపున అందరం కలిసి ఈ విధంగా శాంతియుతంగా మేము ముందుకు వస్తూ ఉన్నాం. న్యాయం జరిపిస్తారని, ఆ మరణానికి ఏంటి కారణం అనేది మీరు తెలియజేస్తారని మేము ఆశపడుతూ నమస్తే చెప్తున్నాం.
వైస్ ప్రెసిడెంట్గా ఉంటున్నాను. గత కొన్ని నెలలుగా ఎక్కువగా క్రైస్తవుల మీద దాడి జరుగుతూ వస్తూ ఉంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ఎక్కువగా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేయడం, బ్యాడ్గా కామెంట్స్ పెట్టడం, వీటి వలన అనవసరంగా శాంతియుతంగా ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాలలో అగ్ని ఒక్కసారిగా బొగ్గుమన్నట్టుగా ఉంటుంది. మతాల మధ్యలో సామరస్యాన్ని పోగొట్టే ప్రయత్నాలు ప్రారంభించబడుతున్నాయి. దయచేసి ఈ విషయంలో ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము అనుమానాస్పదమైన మరణం. అది ఆ సీసీ ఫుటేజ్లు చూసిన వారికి ఎవరికైనా అర్థమవుతుంది. ఒక మతమని కాదు, అందరూ కూడా మానవత్వంతోనే దీన్ని చూడాలి. ఆ కుటుంబం కోల్పోయింది ఒక కుటుంబ యజమానుణ్ణి, వారి లోటును ఎవరూ తెరవలేరు. మాటలతో వాదనలతో మరి జయించాలనే కానీ వ్యక్తిగత దాడులు అన్నది ఇవి చాలా కూడా మరి అమానుషమైన కార్యాలు. ఇవి మృగాల కంటే కూడా మనిషి మృగంగా మారిపోతే తప్ప ఇలాంటివి చేయరు. ఈ మతోన్మాదుల వీళ్ళు మృగాలు అనేది అర్థం కావట్లేదు. రక్తము కళ్ళ చూసేది కొన్ని అడవి జంతువులు, సింహములు, పులులు, అలాంటివి మాత్రమే రక్తాన్ని కలజూస్తాయి. సాటి మనిషిని ఎవరో కూడా, వారు ఎటువంటి వాడైనా సరే అతన్ని రక్తాన్ని చూడాలని మనిషి అయితే అనుకోడు. మరి ఏ మృగాలు తిరుగుతున్నాయి, ఆ మృగాలను వెంటనే పట్టుకోకపోతే ఇలాంటి కార్యాలు ఇంకెంతమందికి జరుగుతాయి, ఎంతమంది ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి, ఎంతమంది కుటుంబాలు రోడ్డున పడతాయి, ఎంతమంది భార్యలు ఒక్కసారిగా అనాథులు అయిపోతారు, బిడ్డలు అనాథలు అయిపోతారు. ఈ విషయాన్ని ప్రభుత్వం వారు దృష్టి తీసుకొని వారు తప్పకుండా న్యాయంగా చేయాలని, ఈ విషయంలో తప్పక న్యాయం చేస్తారని మేము ఎదురు చూస్తున్నాం.
క్రైస్తవ సోదరులు, సేవకులు, పాస్టర్లు అందరూ కలిసి ఈరోజు ఇక్కడ
అవునా, జెరాక్స్ ఇవ్వాలా సార్? తలా.
సమావేశం జరగడం జరిగింది. మేము ఈ కార్యక్రమంలో అనేక మంది పెద్ద ఎత్తున క్రైస్తవులు పాల్గొనడం జరిగింది. హైదరాబాద్ నుంచి రాజమండ్రి ప్రాంతంలో బుల్లెట్ మీద వచ్చినటువంటి పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణాన్ని మేము దాన్ని హత్య అని ఈరోజు మాకు దాని మీద అనేక డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వారు సీసీ ఫుటేజ్ అది కంటికి కనిపించకుండా మసక మసకగా దుమ్ములు ఆ పొగలు దాన్ని సీసీ ఫుటేజ్ చూపిస్తున్నారు. అయితే మేమేం అడుగుతున్నామంటే విజయవాడ నుంచి ఆయన వచ్చాడు అదే బుల్లెట్ మీద. విజయవాడ నుంచి ఎన్ని సీసీ ఫుటేజ్లు తీయకూడదు, ఎన్ని టోల్ ప్లాజాలు ఉన్నాయి, మీరు దాన్ని ఎందుకు బయట పెట్టడం లేదు? మీడియా ముఖాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి ఈరోజు మేము క్రైస్తవ లోకం బయటికి రావడం జరిగింది. ఎందుకంటే శాంతియుతంగా ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, ఆయన కుటుంబానికి ప్రభుత్వం న్యాయం చేసేంత వరకు ఈ యొక్క విధానం ఖచ్చితంగా సాగుతుంది. మేము ఆ యొక్క పోస్ట్ మార్టం రిపోర్టు అది హత్య అని ఖచ్చితంగా మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ఆయన అక్కడ పడి ఉన్న విధానం ఏంటంటే దుప్పటి కప్పినట్టుగా ఆ యొక్క బుల్లెట్ ఎత్తి పైన మీద పెట్టేస్తున్నారు. అందులో ఆ బుల్లెట్ ఎత్తుకుపోయి అక్కడెక్కడో కాలువ పక్కన ఉన్నది, ఆయన మీద బురద ఉన్నది, ఆ విధంగా టీ షర్ట్ మీద ఒక చుప్పు కాలు ఉన్నది, మరి అదే విధంగా ఎదురు కార్ల మీద రక్తపు మడుగులో ఉన్నారు. మరి ఈ వ్యవస్థ అంతా చూసినప్పుడు ఇది హత్య అని అంటది. మరి బైబిల్లో ఒకే మాట చెప్పింది, బుద్ధిహీనుడికి బెత్తం గుణపాటు, బుద్ధిహీనుడికి బెత్తం గుణపాఠం పట్టే రోజు భగవంతుడే తీసుకొని రావడం జరిగింది. ఈ రోజు క్రైస్తవులు అంతా భారతదేశంలో ఏకమయ్యారు. ఈ రోజు మత కలహాలకు తీసుకువచ్చే విధానంలో క్రైస్తవులను ఇబ్బంది పెడుతున్నారు. అనేక విధాల మంటల్లో మానభంగాలు, క్రైస్తవులను హింసించడం, ఎక్కడ సువార్త ప్రకటిస్తున్నా కూడా వ్యతిరేక విధానంలో తీసుకొస్తున్నాడు అంటే అలాంటి దుండగులే ఈ పని చేస్తున్నారని మేము నమ్ముతున్నాం. ఖచ్చితంగా ఆ యొక్క పగడాల ప్రవీణ్ కుమార్ గారికి ఆ యొక్క పోస్ట్ మార్టం రిపోర్టు న్యాయం చేసేంత వరకు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఖచ్చితంగా అది హత్య అన్నా కూడా అది ఒకవేళ మార్పు చేర్పులు జరిగితే ఖచ్చితంగా రాష్ట్రం నలు మూలల నలు దిశల భారతదేశం ఏకమై పిడికిలు బిగించి క్రైస్తవ లోకం ఏకమై ఖచ్చితంగా న్యాయం చేసేంత వరకు ఈ యొక్క పోరాట ఉద్యమాలు ఆగవని వచ్చిన ప్రతి ఒక్కరి మీడియా ముఖంగా తెలియజేస్తూ.
పాత్రికేయ మిత్రులకు నా జేబీఎంలు. నేను పుణ్యమూర్తి చింతమాకుల, అఖిల భారత అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. అదేవిధంగా బహుజన మైనారిటీ ఫెడరేషన్ సంఘాలందరూ కూడా, ఇక్కడ క్రిస్టియన్ సంఘాలందరూ కూడా ఈ సాయంత్రము నిరసన కార్యక్రమాలు తలపెట్టడం మీ అందరికీ తెలిసిన విషయమే.
ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క మరణం అనేకమైనటువంటి అనుమానాలకు తావిస్తూ ఉన్నది. అందుకు సంబంధించి ఒక ప్రభుత్వం నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరపాలని ఈరోజు మైనారిటీ సంఘాలు, ఇతర అభ్యుదయ సంఘాలు, అంబేద్కరిస్టులు, కమ్యూనిస్టులు అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నారు, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మనం గడిచిన రోజులు చూస్తే దేశంలో మతాల మీద, మైనారిటీ మతాల మీద దాడులు ఇవన్నీ కూడా సభ్య సమాజం ఖండించాలి. ఈ భారతదేశం లౌకిక రాజ్యం, రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 25 ఎవరి మతాన్ని వాళ్ళు ప్రేమించవచ్చు, ఇతర మతాలను గౌరవించాలా. ఆర్టికల్ 26 మతాన్ని ప్రచారం చేసుకోవచ్చు స్వేచ్ఛగా అని ఈ దేశం లౌకికవాదాన్ని తీసుకుని వచ్చి ముందుకు పోతున్న క్రమంలో ఈరోజు అత్యంత బాధాకరం, మతోన్మాదులు పేటరేగిపోతూ ఉన్నారు. అందులో భాగమే ఈరోజు అందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి ప్రవీణ్ గారి హత్య ఇది ఒక మతోన్మాద చర్యగా అందరూ కూడా అనుమానాలతో ఉన్నారు. హత్య అనేది మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా మనం ఖండించాల్సిన విషయం, భారతీయులుగా అందరం కూడా మతాలు, కులాలు, ప్రాంతాలకు అతీతంగా మనం అందరూ కూడా భారతీయులుగా ముందు ఉండాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా దేశంలో రాజకీయాలు కూడా నడవాలి. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ దేశంలో మేధావర్గం, ఇతర అభ్యుదయ వర్గాలు, ప్రజా సంఘాలు ఇలాంటి రాజకీయాలని ప్రజల ద్వారా చైతన్యం తెచ్చి ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని ప్రవీణ్ గారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, ఈ యొక్క క్రైస్తవ సమాజానికి ఏదైతే వాళ్ళు ఆందోళన చెందుతున్నారో ఆ ఆందోళనకు ప్రభుత్వము సరైనటువంటి వారికి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని ఇక్కడ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం.